హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విశిష్టమైనటువంటి ఒక జంతువు గురించి మాట్లాడతాను. మన అందరికీ తెలిసిందే పులి. పులి గురించి మనందరికీ తెలుసు. అయితే దాని గురించి తెలుసుకోవాల్సిన కొన్ని విశిష్ట లక్షణాలు ఉన్నాయి పులి గురించి. ఏమిటో అవి చూద్దాం. ఓకే, పులి అనేది క్రూర మృగమైనప్పటికీ మానవ సమాజంలో దానికి ఒక విశిష్ట స్థానం ఉంది. ఫలానా వాడు పులిలాంటి వాడు అంటే అది చాలా గౌరవంగా పరిగణింపబడుతుంది. నిజానికి అడవికి రాజుగా సింహాన్ని చెప్తారు. దానికి పోటీ వచ్చే మృగం ఏదైనా ఉంది అంటే అది పులి అనే చెప్పాలి. అయితే వీటి మధ్య ఒక ప్రధానమైన తేడా ఏమిటంటే, సింహాలు పది నుంచి పదిహేను వరకు ఒక మందలా కలిసి జీవిస్తుంటాయి ఉంటాయి అడవిలో. కానీ పులి మాత్రం ఎప్పుడు ఒంటరిగానే ఉండటానికి ఇష్టపడుతుంది. అది దాని ప్రత్యేకత. పులి జీవన ప్రమాణం ఎంతయ్యా అంటే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు మాత్రమే. మహా అయితే జూలో పెట్టి చక్కగా పెంచినప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతుకుతుంది, అంతకంటే దాని జీ జీవన ప్రమాణం లేదు. ఇక పులి పెట్టేటువంటి పిల్లలు ఉన్నాయి కదా, ఆ పిల్లలు రెండు సంవత్సరాల్లోనే వివిధ కారణాలతో సగం పైగా పిల్లలు మరణిస్తుంటాయి. చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు, పులి పిల్లలు. ప్రపంచంలో ఎక్కువగా వీటి సంఖ్య మన దేశంలోనే ఉన్నాయి. ముఖ్యంగా మధ్యప్రదేశ్లో ఎక్కువగా పులులు ఉన్నాయి. దాదాపుగా మూడు వేల నూట అరవై ఏడు మూడు వేల నూట అరవై ఏడు ఉన్నటువంటి మొత్తం పులుల్లో మధ్యప్రదేశ్లో మూడు వందలకు పైగా ఉన్నాయట. అది ఆ తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజ సారీ ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర, గుజరాత్ ఇలాంటి రాష్ట్రాల్లో ఉన్నాయి. పులి రాత్రిపూట మాత్రమే తన ఆహారానికి కావలసిన వేట చేస్తుంది. మనిషి కళ్ళ కంటే పులి కళ్ళు ఆరు రెట్లు చీకట్లో మరి చాలా చక్కగా చూడగలుగుతాయి. దానికి ఆ టాలెంట్ ఉంది. కనుక చెట్ల పొదల్లోనూ అక్కడ దాగి ఉండి తనకు కావలసిన ఆహారం కోసం మాటు వేసి మరి ఆ ఎరని పట్టువేస్తుంది అనమాట. ముఖ్యంగా జంతువులు చేసే శబ్దాలను చాలా నిశితంగా గ్రహిస్తుంది. గ్రహించి తన వేటను సాగిస్తుంది. పులి పంజా ఉంటుంది. పులి పంజా అనేది సింహం కంటే కూడా, సింహం రెండు ముందు కాళ్ళ కంటే కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి అని చెప్పేసి మనకు తెలుసు. ఎలాంటి జంతువునైనా ఒకటి రెండు దెబ్బలతో పడేస్తుంది. అది దుప్పి కానివ్వండి, లేడి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అంతకంటే పెద్దదైనా సరే.
దాని ప్రధాన ఆహారం దుప్పి, లేడి, అడవి పంది, మరి ఎద్దు, కుందేలు ఇలాంటివి అన్నమాట. అలా పక్షులను కూడా తింటుంది, చేపలను తింటుంది, అలా చిన్న చిన్న జంతువులను కూడా తింటూ ఉంటుంది. పులి స్వభావాన్ని అధ్యయనం చేసిన నిపుణులు చెప్పేది ఏమిటంటే, సాధ్యమైనంత వరకు మనిషిని చూస్తే తప్పుకొని వెళ్ళిపోతుందట పులి. దాని స్పెషాలిటీ. మనం అడవిలో నివసిస్తూ ఒక్కసారి పులిని చూసామనుకోండి, అంటే దాని అర్థం ఏంటంటే అంతకుముందే మనల్ని కనీసం యాభై అరవై సార్లు లేకపోతే ఇంకా ఎక్కువ సార్లు కూడా చూసే ఉంటుంది మనల్ని అని. అంటే చాలా వరకు తప్పుకొని వెళ్ళిపోతుంటుంది. కావాలని వచ్చి మనల్ని అటాక్ చేసి మరి తినేయాలి అనేది తక్కువట మరి ఎందుకనో. అయితే దాన్ని ప్రతిఘటిస్తే మాత్రం తప్పకుండా చంపుతుంది, అది వేరే విషయం. దాన్ని ప్రతిఘటిస్తే అది ఊరుకోదు కదా ఆత్మరక్షణకి. పెద్ద జంతువుని వేట చేసింది అనుకోండి ఏదైనా, అది చేస్తే ఒక వారం రోజులు పెట్టుకొని తిరుగు తినేస్తూ చక్కగా విశ్రాంతి తీసుకొని ఉంటుంది ఒక చోట. ముఖ్యంగా ఎక్కడ ఉంటుందయ్యా పులి? చల్లగా ఉన్న చోట, అంటే వాగుల పక్కన, ప పొదల మాటున, గుహల్లో, ఇంకా చెట్ల కింద, అట్లా చల్లగా ఉండాలి దానికి, అలాంటి చోట ఉంటుంది. నీళ్ళలో ఈత కొట్టడం, స్విమ్మింగ్ అంటే పులికి చాలా ఇష్టం అట. పొరపాటును కూడా పులి దగ్గరికి వస్తే పులికి ఈత రాదులే అని చెప్పి నీళ్ళలో దూకితే చచ్చిపోయినట్టే. ఎందుకంటే మంచి స్విమ్మర్ అట పులి. సింహానికి రాదు కానీ స్విమ్మింగ్ అంతా. ఈ పులికి మాత్రం బ్రహ్మాండమైన స్విమ్మర్ అట. ఎప్పుడు కూడా నీళ్ళల్లో ఈత కొట్టడానికి ఎక్కువ టైం వెచ్చిస్తూ ఉంటుందట. అది ఇష్టం స్విమ్మింగ్ దానికి. తోటి పిల్లులు కనపడ్డాయి అనుకోండి, వేరే పులులు కనబడితే దాంతో ఎక్కువ శాతం కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటాయి, చిన్న చిన్న శబ్దాలు చేస్తూ కళ్ళతోనే మాట్లాడుకోవటం ఉంటుంది. తన ఆధిపత్య ప్రాంతంలోకి ఇంకో పులి వచ్చిందనుకోండి, తన టెరిటరీలోకి అది సహించదు, పోరాటం జరుగుతుంది. ఏది గెలిస్తే అదే ఆ టెరిటరీ ఆక్యుపై చేస్తుంది అనమాట. ఇవిగా అడవిలోకి మరి మరి ప్రొక్రియేషన్ జరగాలి కదా, కాబట్టి ఎదకి వచ్చినప్పుడు అనమాట అడవిలో పెద్దగా అరుస్తూ ఉంటుందట మగపులి. ఆ శబ్దం మూడు మైళ్ళ దాకా వినిపిస్తుంది. దాంతో మరి ఆడపులి జత కట్టడానికి రావ రావటం అనేది జరుగుతుంది. ఆడపులి కూడా తన ఆధిపత్య ప్రాంతంగా పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లని ఉంచుకుంటుంది. అంటే వేరే పులి రావటానికి వీల్లేదు అక్కడ. మగపులి ఎంతకంటే ఎక్కువ ప్రాంతాన్ని తాను ఆధీనంలో ఉంచుకుంటుంది. ఏంటో పెద్ద వాళ్ళ సొంతంలాగా చూడండి. మరి సృష్టిలో అలా ఉంది. మరి వీటన్నిటిని కాదని ఎంతకంటే డేంజరస్ మృగం మనిషి వీటన్నిటిని కూడా ఆక్యుపై చేసేస్తుంటాడు, అది వేరే విషయం. అంటే అక్కడ ఉన్న జంతుజాలం అంతా తంది అని భావించుకుంటుంది అనమాట. ఒకరి ప్రాంతంలోకి మరొక పులి వచ్చినట్లయితే పోరు జరుగుతుందని ఇదివరకు చెప్పుకున్నాం.
దాన్ని మనం అడవుల్లోకి వెళ్ళిపోయి అడవులను కూడా చాలా ఆక్యుపై చేసేస్తున్నాం, వాటి టెరిటరీని అన్నింటినీ కూడా. దాంతో వాటికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక గ్రామాల మీద పడుతున్నాయి ఎక్కువగా. పడేసి అనమాట అక్కడ ఎద్దులు కానివ్వండి, చిన్న చిన్న వాటిని తినేస్తున్నాయి, కోళ్ళు కానీ ఇలాంటి వాటిని. అయితే పులి ముసలిది అయిపోయింది అనుకోండి, పళ్ళు ఊడిపోయినాయి, దానికి వేటాడే స్థితి లేదు. అలాంటప్పుడు జంతువులను వేటాడే శక్తి లేనప్పుడు మాత్రం మనిషి కనపడినా కూడా తన ఆహారం కోసం అటాక్ చేసి పారేస్తుందట. అదొకటి గుర్తుంచుకోవాలి. ఏనుగులకి ఎలుగుబంట్లకి కొద్దిగా భయమే దానికి, వాటి జోలికి వెళ్దట. అవి వచ్చినా కూడా తప్పుకొని పోతుంది. అయితే బెంగాల్ టైగర్ అనేది ఉంది, అది ఏనుగుపై కూడా లంఘించి చంపుతుందట ఏనుగును కూడా. పులి గంటకి ముప్పై నుంచి నలభై మైళ్ళ దాకా పరిగెడుతుంది. అంటే చీతా కంటే కొద్దిగా తక్కువ వేగం అని చెప్పచ్చు. మరి దీని గెస్టేషన్ పీరియడ్ ఎంత అంటే మరి మూడున్నర నెలలు అని చెప్పేసి అనుకోవచ్చు. పులి గర్భంతో ఉన్నప్పుడు కూడా ఆ గర్భంతో ఉన్నట్టు కనపడదు అని చెప్పేసి అంటారు. చివరి పది పన్నెండు రోజులు మాత్రం ఆ విధంగా కనిపిస్తుందట. ఉత్తరాఖండ్లోని Jim Corbett National Tiger Park ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అక్కడ పులులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి, వేటాడడానికి అనుమతి లేదు. బాంధవ్ఘాట్, రణతంబోర్ వద్ద ఉన్న పార్కుల్లో సైతం వేటాడటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వదు, స్వేచ్ఛగా తిరుగుతుంటాయి అక్కడ. Nagarjuna Sagar, Srisailam tiger reserve forest, మరి అది కూడా అక్కడ కూడా మరి పులులు ఇప్పుడు బాగానే అభివృద్ధి చెందుతున్నాయి. అది నాలుగు జిల్లాల్లో విస్తరించి ఉంది ఈ టైగర్ రిజర్వ్. నల్గొండ, మహబూబ్నగర్, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లో విస్తరించి ఉంది. నల్లమల్ల అడవులు అన్నమాట. తరిగిపోతున్న పులుల సంఖ్యని పెంచడానికి అంతర్జాతీయంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం కేవలం పదమూడు దేశాల్లో మాత్రమే పులుల మనుగడ ఉన్నది. మిగతా దేశాల్లో మరి లుప్తం అయిపోయింది. ముఖ్యంగా ఏంటంటే పులుల యొక్క మరి చర్మానికి కావచ్చు, గోళ్ళకు కావచ్చు, ఎముకలకు కావచ్చు, అన్నిటికి కూడా ఏదో రకమైన ఉపయోగం ఉందన్నమాట, డిమాండ్ ఉంది. దానివల్ల పులుల్ని చంపడం అనేది మరి ఎక్కువైపోయి అవి జన వాటి జన వాటి సంఖ్య తగ్గిపోతుంది రోజు రోజుకి. కాబట్టి అరుదైన జంతువులు సంరక్షించడానికి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో దినోత్సవాన్ని జరిపి ఆ తర్వాత మర్చిపోవటం కాదు, ఆ స్ఫూర్తిని భావితరాల్లో కూడా మనం పాదుకొల్పాలి. అప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఓకే, ఇది పులుల గురించి నేను చెప్పాలనుకున్న కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవటంలో ఒక ఆనందం ఉంటుంది. ఓకే, మరి ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ ఛానల్ని. Thank you very much.